హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను గ్రీన్ చికెను అంటే కారం వాడుకోకుండా కర్రీ చేస్తున్నాను. గ్రీన్ గ్రీన్ చిల్లీ చికెన్ చేస్తున్నా. అది ఎలా చేస్తానో చూడండి. అయితే నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో వచ్చిన పదార్థాలు ఇదిగోండి: వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి అల్లం, ఇగో పచ్చిమిరపకాయ, మన కారానికి సరిపోయినంత పచ్చిమిరపకాయ, ఒక పాతిక కాయలు ఉంటాయండి. కారం బాగా ఉంటుంది. ఇవి తీసుకున్నాను నేను. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఉల్లిపాయ నూనెలో ఉల్లిపాయలు వే వేయించుకోవాలి. చేసేటప్పుడు చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ మిక్సర్ని దీంట్లో ఇది శుభ్రంగా కడిగి ఇలా తీసుకున్నాం, చూసారు కదా. అయితే దీంట్లో పసుపు, ఒక స్పూన్ పసుపును కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టాం. ఒక పది నిమిషాలు ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. కర్రీ చేసుకునే ముందర ఈ అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇంక మనం ఇంకా కారం ఏం వాడట్లే దీంట్లో. బాగుంటుంది, చాలా బాగుంటుంది. పసుపు అయితే వేసాను నేను కర్రీకి ముందర. మన ఇష్టం, అంటే ఒక పది నిమిషాలైనా ఒక పదిహేను నిమిషాలైనా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే అల్లం వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ ఘాటు అంతా మన దీనికి చికెన్కి అంటుద్ది అనమాట. అల్లం వెల్లుల్లిపాయ తర్వాత మనం పచ్చిమిరపకాయ తీసుకున్నాం కదా, ఇదంతా చికెన్కి పట్టుకుంటుంది. ఇలా మనం కలిపి పెట్టుకోవాలి. ఉప్పు ఎందుకు వేసానంటే మిక్సీ తిరగటానికి కోసమని, అంటే వాటర్ పోయకోకుండా ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకుని అప్పుడు మనం కర్రీ చేసుకుందాం. అయిపోయింది. కర్రీ చేసేటప్పుడు చూపిస్తాం మీకు. గ్రీన్ చిల్లీ చికెన్ అన్నాను కదా, కళాయి పెట్టి స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. మ్యాగ్నెట్ పది నిమిషాలు అన్నా కదా, అయిపోయింది. ఈ మధ్య నేను గానగ దగ్గర నూనె వాడుతున్నాను. మీరు ఎవరైనా గమనించారా? చాలా బాగుంది, స్మెల్ కూడా అసలు చాలా బాగుంది. పడుద్ది, ఓకేనా? చికెన్ కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుద్ది, ఓకేనా? పోదాము. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు ఇక చూసారా, ఏ ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు నేను బిర్యానీ ఆకు ఒకటి, తర్వాత ఇగో రెండు చెక్కలు, చెక్క రెండు రెండు ముక్కలు అయితే వేస్తున్నాను నేను.
ఇది కూడా నలగట్లేదమ్మోయ్. లవంగాయలు రెండు లవంగాయలు ఇవి వేసేస్తాం. అవి వేసినప్పుడు దూరంగా ఉండాలండోయ్, ముఖం మీద పడిపోతాయి వచ్చి. మన ఇలాగే జరిగింది కాబట్టి నేను ఎడంగా ఉండ వేస్తుంది. మసాలా దినుసులు అయితే వేసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కోయమంటే చూడండి ఎలా కోసారో పిల్లలు.
ఇంట్లో నవ్వు.
వాళ్ళకి ఏం కొద్ది నవ్వులు. అల్లం వెల్లుల్లి పేస్టు చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసానండి. ఇప్పుడు ఇది వచ్చేసి గ్రేవీ కోసం మనకి ఉప్పు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. అలాగే ఇదిగోండి పచ్చిమిరకాయలు కూడా ఎందుకు వేసానంటే గ్రేవీలోకి కారం కావాలి. పేస్ట్ అయితే పచ్చిమిరకాయ పేస్ట్ అయితే చికెన్కి మ్యారినేట్ చేసాం కదా, అది ముక్కకు పట్టుద్ది. ఇప్పుడు ఈ మిరకాయలు వచ్చేసి గ్రేవీలోకి. గార్డెన్లో ఉన్న కరివేపాకు ఇలా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు అలా వేగిన తర్వాత మనం ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేద్దాం దీనికి. అలా వదిలేసి కొంచెంసేపు మూత పెట్టి తర్వాత మనం చూద్దాం దాన్ని. ఇలా మనం చికెన్ని ఒకసారి ఇలా తిప్పుకున్నాం. చూసారా వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇది కూడా చాలా తొందరగా అయిపోతుందండి. అంటే అల్లం వెల్లుల్లిపాయ మ్యారినేట్ చేసాం కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆయిల్ చూసారా ఎలా పైకి వస్తుందో. ఇప్పుడు ఈ టైంలో మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఈ గిన్నె ఉంది కదా, మ్యారినేట్ చేసుకున్న గిన్నె, మిక్సీ కడిగిన వాటరు ఇలా కొంచెం అలా పోసేసుకొని ఒక్కసారి ఇలా తిప్పి మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం.
ఇదిగోండి, గ్రీన్ చిల్లీ చికెన్ curry ready అయిపోయింది. ఇదిగో చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలో మనం కొత్తిమీర చల్లుకొని అయిపో ఆపేద్దాం. చూడండి, ముక్క కూడా ఇదిగో ఎలా అంటే మెదు మమ్మ ఇదిగో అయిపోయింది.
స్మాష్.
ఇలా అంటే తెలిసిపోతుంది మనకి ఇది ఏంటన్నది, ఉడికిందా లేదా అన్న అదిగో. కాబట్టి అయిపోయింది, ఆపేస్తాను. ఇప్పుడు కొత్తిమీర చల్లుదాం. కారం లేదేంటని ఆలోచన చేయబాకండి, చాలా బాగుంటుంది చిల్లీతో, అదే గ్రీన్ చిల్లీ. అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకోవాలి, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది. కర్రీ అయితే అయిపోయింది, ఆపేద్దాం. ఇక మూత పెట్టేసి ఆపే.